హలో my friends, ఈరోజు వచ్చేసి ఏంటంటే దోమల బ్యాట్కు బ్యాటరీ లేకుండా ఎట్లా ఆపరేట్ చేయాలనే దాని గురించి వీడియో ఫ్రెండ్స్. ఇప్పుడు దీనికి ఒకటి సీపోర్ట్ కనెక్టర్ అవసరం పడుతుంది. సీపోర్ట్ కనెక్టర్ తీసుకొని అట్లే దీనికి ఒకటి ఒకటి త్రీ థర్టీ ఓమ్స్ రిజిస్టర్ కూడా అవసరం పడుతుంది. ఇది ఎందుకొరకు అంటే మనం ఛార్జింగ్కు పెట్టుకున్నప్పుడు ఛార్జర్ తోటి లైట్ వస్తుందా లేదా అనేది చూసుకోవడానికి అని చెప్పి ఇది ఛార్జింగ్ ఇండికేటర్ కొరకు ఒకటి రిజిస్టర్ తోటి ఒక ఎల్ఈడి పాత దానికి బోర్డుకున్న ఎల్ఈడికి కనెక్షన్ కొట్టుకొని దాని గురించి చెప్తున్నా. అలాగే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఊకే బ్యాటరీలో డ్రై అయిపోవడము, బ్యాటరీ ఛార్జింగ్ ఎట్లేకుంటే ఉబ్బిపోయిన అట్లే పెట్టి పెడితే ఇవన్నీ ఏమి ఇబ్బంది ఉండదు. మీతోటి చార్జరు సి సిపిన్ చార్జర్ ఏది ఉన్నా పెద్ద ఫోన్లో చార్జర్ దాంతో ఇది ఈజీగా ఆపరేట్ చేసుకోవచ్చు. ఇల్లు మూసేసి మొత్తం దోమలని కొట్టేసుకొని బ్యాట్ పక్కకెట్టేసి ఆరాం పండుకోవచ్చు. ఒకవేళ ఉదయం సాయంత్రం కొట్టుకునేటోళ్ళు ఉంటే ఇది చాలా మంచి మెథడ్. కాబట్టి ఇప్పుడు దీని లోపల ఏముందంటే ఒకటి సీపోర్ట్ కనెక్షన్ ఎట్లా కొట్టాలనేది, దీనికి పోలారిటీ అంటే ప్లస్ మైనస్ కంపల్సరీ విడదీయాల్సి వస్తుంది. ఈ పోలారిటీ పాటించాలి ఫ్రెండ్స్. పోలారిటీ ప్లస్ మైనస్ తీస్తేనే బోర్డులో షార్ట్ కాకుండా ఉంటుంది, లేకుంటే బ్యాటరీ ఉల్టా కనెక్షన్ ఇస్తే బోర్డు కాలిపోతుంది. కాబట్టి ఇగో ఇట్లా ప్లస్ మైనస్ను తీయాలి. డీసీ కరెంట్ ప్రవహిస్తుంది కాబట్టి ఇట్లా ఈ కనెక్టర్కు ప్లస్ మైనస్ తీసుకున్న తర్వాత మనం ఈ ప్లస్ను బోర్డు మీద రాసుకొని ఉంటుంది ఫ్రెండ్స్. ప్లస్ అని మైనస్ అని కూడా రాసుకొని ఉంటుంది చిన్నగా. సరిగ్గా చూసి ప్లస్ను ప్లస్కు మైనస్ను మైనస్కు అతికించుకోవాలి. అలాగే ఒకటి బ్లాక్ వైర్ తీసుకొని ఈ ఎల్ఈడి దగ్గర గ్రౌండ్ చేయాలి, డయోడ్లో సప్లై లేకుండా. ఇంకొకటి ప్లస్కి వెళ్ళి three to thirty ohms resistor దీన్ని ఎల్ఈడికి రెండో కాలుకు కొట్టేయాలి. రెండు పిన్నులు ఉంటాయి, రెండు పిన్నులకు ఒకటి న్యూట్రల్ వేయాలి, ఒకటేమో రిజిస్టర్ ద్వారా వేయాలి. ఇంతే. దీన్ని మళ్ళీ ఎట్లుందో అట్లా ఫిట్ చేసేసుకుంటే మనము ఈ ఛార్జర్ సహాయంతోనే మనకు దీనికి కావాల్సినంత వోల్టేజ్ ఐదు వోల్టేజ్ లోపల పనిచేస్తుంది. ఇది ఐదు వోల్టేజ్. ఇగో ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక జంపర్ వేయాలి. ఇప్పుడు నేను చెప్పిన కాడ నుంచి న్యూట్రల్ది ఈ నల్ల వైరు జంపర్ లాగా వేసేస్తున్నా. అలాగే ఒక రిజిస్టర్ తోటి ఎర్ర వైర్ కాడ కనెక్ట్ చేయాలి. ఇంతే ఫ్రెండ్స్, ఇది ఎక్కువ పని ఏమి ఉండదు. సింపుల్గా దీని యానోడ్కు న్యూట్రల్ కనెక్షన్కు గ్రౌండ్ నుంచి గ్రౌండ్కు ఒకటి బ్లాక్ కలర్ వైరు కనెక్ట్ చేసేసి రెడ్ కలర్ వైర్ ఏదైతుందో ఆ దాని కాడ ఏం చేయాలంటే రెడ్ కలర్ వైర్ డైరెక్ట్ ఇస్తే ఐదు వోల్టేజ్ తోటి ఈ బల్బు వెలగదు, కాలిపోతుంది. ఈ బల్బులు వన్ పాయింట్ టూ వోల్టేజ్ కాడికే ఆపుతాయి. ఐదు వోల్టేజ్ అంటే ఇది బల్బు కాలిపోతుంది. అందుకొరకు దానికి మధ్యలో ఒకటి రిజిస్టర్ కొట్టాలి. ఫోర్ సెవెంటీ హోమ్స్ కొట్టవచ్చు, త్రీ థర్టీ హోమ్స్ కొట్టవచ్చు, లేదంటే టూ సెవెంటీ హోమ్స్ కూడా కొట్టవచ్చు. కొద్దిగా ఫోర్ సెవెంటీ కొడితే బ్రైట్నెస్ తగ్గుతుంది. ఇప్పుడు దీనికి త్రీ థర్టీ కొట్టినా ఇగో ఎంత మంచిగా వెలుగుతుంది చూడండి. ఇది ఎందుకు కొరకు అంటే మనం బ్యా బ్యాటరీ ఛార్జింగ్ బ్యాటరీ లేదు కదా దీనికి, ఇప్పుడు ఛార్జర్ ద్వారా మనకు దీని లోపలికి బ్యాట్ లోపలికి కరెంట్ వస్తుందా లేదా అనేది చూసుకోవడానికి అని చెప్పి ఇది మనం కొడుతున్నప్పుడు ఒకవేళ దోమలు కొట్టలేదనుకో అప్పుడు దీని కనెక్షన్ రాలేదు, అందుకొరకు లైట్ కొడతలేదు అని చెప్పి ఇండికేషన్ కొరకు ఇది మనం కొట్టుకోవాలి. దీంట్లో బ్యాటరీ అస్సలే అవసరం లేదు. డైరెక్ట్ ఛార్జర్కే ఒకటి ఎక్స్టెన్షన్ బోర్డు పెట్టుకొని ఇంట్లో మూలలు మూలలు కూడా తిప్పుకుంటా కొట్టేసుకొని మళ్ళీ యథావిధిగా ఛార్జర్ తీసేసి మన మొబైల్ పెట్టుకునే ఛార్జర్ దాన్ని అలాగే పెట్టుకోవచ్చు. ఇగో ఇక్కడ త్రీ థర్టీ రిజిస్టర్ కొట్టిన ఒకటి నేను, ఈ రిజిస్టర్ ద్వారా మనకి ఎల్ఈడి లైట్ వస్తుంది. సేమ్ ఇక ఆపరేటింగ్ స్విచ్ ఏదైతే ఉంటుందో స్లైడర్ స్విచ్ అక్కడిక్కడ జరిపి ఒత్తిడి అది యథావిధిగానే పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ASHOKA TECHNICAL MASTHI మీకు మంచి మంచి వీడియోస్ నేర్చుకోవడానికి కూడా కొత్త వాళ్ళకి పనికి వస్తాయి, పాత వాళ్ళు ఉంటే కూడా ఈజీగా నేను చెప్పిన విధంగా చేసుకొని మీరు బ్యాటరీ లేకుండానే బ్యాటరీ లెస్ mosquito bat, ఈ బ్యాటరీలతో ఊరికే ఇబ్బంది, అవి ఉబ్బిపోతాయి, డ్రై అయిపోతాయి. ప్రతి రెండు మూడు నెలలకు ఒకసారి బ్యాటరీ మార్పియకుండా ఈ ఆలోచనతోటి మీరు ఈజీగా ఎన్ని రోజులైనా కొట్టుకోవచ్చు దోమలను ఆరామ్సే. దీనికి ఒకటి ఏంటంటే ఎక్స్టెన్షన్ వైర్ పెట్టుకున్నారనుకోండి, ఇంటి అన్ని మూలలు కూడా తిరిగి దీంతో కొట్టుకోవచ్చు. అదేవిధంగా మళ్ళీ దీన్ని తీసి పక్కకి పెట్టుకొని ఉండొచ్చు. పొద్దు స్థానం ఛార్జింగ్ పెట్టి కరెంటు వేస్ట్, అలాగే కింద పడితే బెండ్ అయిపోతుంది. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఏమి ఉండకుండా ఖాళీ మనం కొట్టేటప్పుడు మాత్రమే ఛార్జర్ పెట్టుకొని మొబైల్ ఛార్జర్ తోటి దీన్ని మనం ఆపరేట్ చేసుకోవచ్చు అన్నట్లు. ఇప్పుడు దీంట్లో ఎటువంటి ఇబ్బంది తిప్పాలు ఉండదు. ఇప్పుడు ఇప్పుడు దీనికి నేను కనెక్షన్ కొట్టేసిన కదా, ఎంత మంచిగా స్పార్క్ వస్తుంది చూడండి. కింద సేమ్ ఆపరేటింగ్ లైట్ అవన్నీ యథావిధిగా వెలుగుతాయి. పైన వెలుగుతున్నదేమో ఛార్జింగ్ లైట్, కింద ఉన్నదేమో ఆపరేటింగ్ లైట్.
ఇప్పుడు ఈ రెండు మళ్ళీ యథావిధిగా పెట్టేసి మీకు ఫిట్ చేసినాక మళ్ళీ నేను కొట్టి చూపిస్తాను చూడండి. సింపుల్ అన్నట్లు, దీని లోపల ఏం లేదు. బ్యాటరీ వైర్లు తీసి పారేయాలి. బోర్డు మీద ఉన్న ప్లస్ మైనస్కు ఈ చార్జర్ సహాయంతో వైర్లు కొట్టాలి. ఇంకా వేరే వీడియోలలో మీకు దాని గురించి వీక్గా కొడితే కానీ, కంప్లీట్ కొట్టకుండా లైట్ వస్తూ ఉంటే కానీ, ఈ డి డబల్ ఎయిట్ టూ ఎట్లా మార్చాలి, టూ టూ త్రీ ఎట్లా మార్చాలి, వీటి గురించి నేను మస్తు వీడియోలు చేసిన. ఇక ముందు కూడా మీరు కావాలిస్తే నేను ఆ వీడియోలు కూడా చేసి పెడతా ఫ్రెండ్స్. నా ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కూడా నాకు కామెంట్ రూపంలో తెలపండి. నేనేమన్నా ఉంటే మళ్ళీ మీకు కొత్త కొత్త వీడియోలు పెడతా. దీంట్లో ఏదైనా తప్పు జరిగితే కూడా నేను సరిదిద్ది మళ్ళీ కొత్త కొత్త వీడియోలు ఎక్కేందుకు ఛాన్స్ ఉంటుంది. ఇంత మంచి కొడుతుంది చూడు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ రెండు లైట్లు కూడా యథావిధిగా వస్తాయి. కాకపోతే దీని లోపల బ్యాటరీ అనేది.